సో టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఫుల్ అలసిపోయారు. ముందు రోజు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, తర్వాత అక్కడ ఫుల్గా ఆడుకున్నాడు. నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ స్కూల్కి వెళ్ళడము, స్కూల్ నుంచి ఇంటికి రావడం, అప్ అండ్ డౌన్ చేశాను కదా. సో ఫుల్గా అలసిపోయి పడుకున్నారు. తినేసి అయితే పడుకున్నారు. టైం అయితే ఎగ్జాక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటూ. కానీ ఫస్ట్ టైం అన్నట్టు ఒక్కదాన్ని పెట్టుకోవడం, ఎప్పుడు కూడా ఫ్యామిలీతో పెట్టుకుంటారు కానీ ఫస్ట్ టైము ఒక్కదాన్ని పెట్టుకోవడం, అది కూడా నేను ఒక్కతే ఉంటాన్ని పెట్టుకోనండి ఎప్పుడు కూడా. ఎందుకంటే మెహందీ అంటేనే మంచిగా ఫ్యామిలీతో రుబ్బి, మా డాడీ అయితే ఖచ్చితంగా మా డాడీనే తెంపుతారు. ఇంటి దగ్గర అయితే మా డాడీనే తెంపి ఇస్తే మా చెల్లి రుబ్బుతుంది, నేను పెట్టుకుంటా. ఇప్పటి వరకు నేను తెంపడము లేదు, రుబ్బడము లేదు. ఒక్కసారి ఏమో రుబ్బిన అనుకుంటా, కానీ మోస్ట్లీ మా మా చెల్లినే రుబ్బుతుంది మంచిగా మిక్సీలో వేసి. నేను పెట్టుకోవడం వరకే నా బాధ్యత. సో అంత లవ్. మళ్ళీ ఇక్కడ కూడా తను చాలా షార్ట్ టైంలోనండి చాలా క్లోజ్ అయిపోయాము. కేవీ స్కూల్ వచ్చేసి వన్ ఇయర్ చదువుకుండు కదా Kannayya. So almost last six months నుంచి కూడా బాగా క్లోజ్ అయిపోయాము. అంటే మంచిగా అన్ని విషయాలు షేర్ చేసుకోవడము అలా. సో నాకు ఇష్టము, ఇంకా అలాగే తనది ఇష్టం అనేసి మనకి రుబ్బి మరీ ఇచ్చారు. ఇది పెట్టుకోలేదనుకోండి ఫీల్ అవుతారు. సో అందుకే పిల్లల్ని పడుకోబెట్టి ఇప్పుడైతే మెహందీ పెట్టేసుకుంటున్నాను. మెహందీ కాదు, గోరింటాకు. వాళ్ళ అపార్ట్మెంట్ చూసారు కదా మీరు, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ అక్కడ పార్క్ ఉంది చూడండి, పార్క్ దగ్గర చింత చెట్టు, గోరింటాకు చెట్టు ఉన్నది. సో మన కోసం చేయొచ్చు. నాకు గోరింటాకు ఇక్కడ చూసారా చిన్న చిన్నగా ఉంటాయండి. అండ్ మీకు అంటే సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా, నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, గోర్లు బాగా కొరుకుతాను అన్నట్టు. ఎంత కంట్రోల్ చేసుకున్నా నాలాగా ఎవరైనా ఉన్నారో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నేను ఏ పని లేకుండా సైలెంట్గా, అంటే ఈవెన్ టీవీ చూసినా కూడా టప్పు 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 కొరికి పడేస్తాను. అందుకే చూసారు కదా, చాలా చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి గోర్లు. నాకు ఒక్కసారి అప్పుడప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో మా హస్బెండ్ నెయిల్ పెంచుకో ఒకసారి నీకు అని బెట్టు కట్టుండే. నా వల్ల కాదు, నేను నెయిల్స్ పెంచలేను, ఎందుకంటే నాకు అదొక హ్యాబిట్. ఇప్పుడు ఇంకొంచెం తగ్గింది, కానీ నేను స్కూల్ టైంలోనైతే మా మేడమ్స్ తిట్టేవాళ్ళు కూడా, అట్లా బ్లడ్ వచ్చేది, అట్లా కొరుకుతా ఇట్లా లెసన్ వినుకుంటూ అంతే. అది కొన్నిసార్లు కింద ఉంచేస్తా, కొన్నిసార్లు లోపలికి పోతుంది అన్నట్టు. సో నెయిల్ పాలిష్ ఇష్టం ఉండదు, అలాని పెట్టను పెట్టను అని చెప్పను. కొన్ని సందర్భాలలో మ్యారేజ్ టైంలోను, కన్నయ్య మిన్నయ్య బర్త్డే అప్పుడేమో పెట్టు, అప్పుడు కూడా గోరింటాకే పెట్టింది అనుకుంటా, నాకు గుర్తుకులేదండి, నేను చాలా తక్కువ అన్నట్టు ఇది పెట్టేసుకోవడం. సో నెక్స్ట్ అయితే మనం ఇంకా లేట్ అవుతుంది, పెట్టేసుకుందాం, ఫస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుందాం, ఓకేనా.
చేయికి నిండుగా పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. నాకు గోరింటాకు కొంచెం కూడా అటు ఇటు పోవద్దు, సాటిస్ఫై ఉండదండి. కొంచెం కదిలిన అంటే నిండుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటా, పెట్టుకున్న ప్రతిసారీను నిండుగా పెట్టుకోవాలి. కొంచెం సరిపోకున్నా నేను పెట్టుకోను. మా ఇంట్లో గోరింటాకు విషయంలో నేను కాంప్రమైజ్ కాను.
ఇంత చిన్నగా వాయిస్ వస్తుందని నేను కూడా అనుకోలేదండి అసలు. అమ్మ అంటే కొంచెం టైము ఉండట్లేదు, బిజీ బిజీగా ఉన్నాను కదా. ఇలా డైరెక్ట్గా మాట్లాడితే కొంచెం ఎడిటింగ్ అప్పుడు ఈజీగా అవుతుంది, వాయిస్ ఓవర్ అయినా తగ్గిద్ది అనుకున్నాను. బట్ చాలా స్లో వచ్చింది. మైక్ ఉన్నా కూడా మైక్ పెట్టుకోలే, ఏదో ఇలా ఉంటుంది నిర్లక్ష్యం. నెక్స్ట్ టైం మంచిగా అలా మైక్ పెట్టేసుకొని క్లియర్గా వచ్చేస్తుంది. సో ఎలానో అలా అడ్జస్ట్ అవ్వండి వాయిస్కి అయితే. కానీ నేనైతే మంచిగా నిండుగా ఇలా చందమామలాగా పెట్టేసుకున్నాను. ఇంకా గోరింటాకు చేతులకి కాళ్ళకి పెట్టుకునేసరికి అయితే almost one two twelve thirty one అయ్యింది అనుకుంటా. ఫుల్గా అలసిపోయాను. సో అంతా మూడు రెండు రోజుల నుంచి తిరుగుడు, మళ్ళీ ఇది మళ్ళీ పెట్టుకోకుంటే వేస్ట్ అయిపోతుంది కదా. అక్కడ ఆల్రెడీ రుబ్బిన రోజే పెట్టుకోలేదు, ఇంకా నెక్స్ట్ డే పెట్టేసుకున్నాను అన్నట్టు. లేదంటే ఇంకా బాగా ఎర్రగా పండేది. సో ఈ విధంగా నీట్గా పెట్టుకుంటాను నేను. సో ఈ విధంగా పడుకొని ఇంకా మార్నింగ్ లేచిన తర్వాతకి చూపిస్తాను. నైట్ మొత్తం ఉంచుకుంటాను. సో కాళ్ళకైతే ఈ విధంగా బూట్లు లాగా వేసుకుంటానండి. ఇదైతే నెక్స్ట్ డే. నాకు అయితే గోరింటాకు చాలా బాగా పండుతుంది. రెడ్గా పడుకుంటే మంచి హస్బెండ్ అంటారు కదా, అది మాత్రం నిజం. మా హస్బెండ్ అయితే చాలా మంచివారు. ఇంకా అందుకే ఎంత నాకైతే బాగా పండుతుంది గోరింటాకు, అందుకే నిండుగా ఎప్పుడు పెట్టుకున్నా నిండుగా పెట్టుకుంటాను అన్నట్టు. సో ఇదంతా ఒక వేస్ట్ది బస్ అది ఉంటే అదంతా మళ్ళీ బండలకు అండ ఆల్రెడీ అంటొద్దు అనుకున్నా కొంచెమైనా అంటిందిలేండి. సో ఇదంతా ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకొని ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. సో అవన్నీ చేస్తూ మీతో మాట్లాడతా.
సో టైం అయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు లంచ్ అయితే చేసుకున్నాము. లంచ్ చేసుకొని వచ్చేసి అక్కడ ఆల్రెడీ వెళ్ళారండి, హైదరాబాద్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళారు కదా, ఇంకా రూము అవన్నీ చూసేశారంట. సో త్రీ డేస్లో వచ్చేస్తారు. త్రీ డేస్లో ఇంకా నాకు కావాల్సింది ఇప్పటి వరకు అయితే తను వెళ్ళి కూడా almost five days six days అవుతుంది. ఇప్పటి వరకు కూడా నేను అసలు ఏం స్టార్ట్ చేయలేదు. ఓన్లీ కిచెన్లో అది ఏమంటారు చూడండి, ఫ్రిడ్జ్ ఒక్కటి లోపల బాక్సులన్నీ ఇంకా మనం గ్రాసరీస్ ఏం కొనాల్సిన పని లేకుండా అన్నీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చేసాను. సో అవన్నీ బాక్సులన్నీ నీట్గా వాష్ చేశాను. కిచెన్లో ఉన్న అంటే ఓన్లీ కిచెన్లో కాదు, ఓన్లీ ఫ్రిడ్జ్లో ఉన్నవి మాత్రమే నీట్గా వాష్ చేసి అన్నీ మామూలుగా బాక్స్లో పెట్టేశాను అంతే. ఫస్ట్ అయితే బీరువాలో మెయిన్ థింగ్స్ ఉంటాయి. ఆ మెయిన్ థింగ్ వచ్చేసి బాక్స్లో పెట్టే, అది బాక్స్ కాదు బ్యాగ్లో, నాకు ఈజీగా గుర్తుంటుంది కదా. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కొన్ని సర్టిఫికెట్స్, బాబు ఏ తను స్కూల్ సర్టిఫికెట్స్ కొన్ని మెయిన్ అనిపించినవన్నీ పెట్టేద్దాము. అంటే నెక్స్ట్ ఒకటిను, నెక్స్ట్ అయితే బుక్స్, కన్నయ్య బుక్స్ కూడా ఒక బాక్స్లో పెట్టేద్దామని. అవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాతకి ఏ బుక్స్ ఎక్కడుంది, స్కూల్ బ్యాగ్ ఎక్కడుంది, షూ ఎక్కడుంది అనకుండా ఈ రెండు అయితే పెట్టేస్తే మిగతావన్నీ కూడా వచ్చి ప్యాకర్ మూవర్స్ అయితే తీసుకుంటారు. సో ఫాస్ట్గా కనీసం ఈరోజు ఇప్పుడైతే టూ థర్టీ అవుతుంది. పిల్లలు మేము నేను మేము ముగ్గురము లంచ్ చేసామండి. సో ప్యాకర్ మూవర్స్ వాళ్ళు వచ్చేసి బాక్సులో పెట్టుకుంటారు. ఇది ఒకటి పెట్టేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా, ఓకేనా? బ్లాగ్ అయితే కంటిన్యూషన్ చూడండి, బోలెడని మాట్లాడదాము. ఎక్కడ
సో ఇక్కడ బ్యాగ్లోనైతే మనకి వాటర్ ప్యూరిఫైయర్ది, అలాగే నెక్స్ట్ గ్యాస్ కనెక్షన్ ఇక్కడ వేరే ఉంటుంది. ముంబైలో వచ్చేసి ట్యాప్ లాగా ఇక్కడ రిసిప్ట్ ఇచ్చారు, అని ఇన్స్టాల్ చేసుకొని అక్కడికి వెళ్తే మళ్ళీ అక్కడ ఇన్స్టాల్ చేసుకుంటారు అన్నట్టు. సో అలాంటివన్నీ పెట్టేస్తున్నాను.
లాస్ట్ టైం మ్యారేజ్ యానివర్సరీకి నేను అసలు వీడియో తీయడం కుదరలేదండి. గోల్డ్ కొనలేం కానీ సిల్వర్ తీసుకోండి, సిల్వర్ ఖచ్చితంగా బై చేయండి. ఈ విధంగా కాయిన్స్ తీసుకోండి, ఇలా బార్ షేప్ లాగా కనిపిస్తుంది కదా, బార్ షేప్ లాగా తీసుకోండి. ఇన్ ఫ్యూచర్లో ఇది వచ్చేసి షాప్కి వెళ్ళి మనము ఏమన్నా సిల్వర్ మనం ఐటమ్స్ తీసుకోవాలన్నా కూడా ఇది వచ్చేసి ఇంకా మనకి గోల్డ్ లాగానే కదా, twenty four carat nine one నైనే. ఈ విధంగా సో ఇలాంటి ఇంపార్టెంట్ అన్ని ఇందులో పెట్టేసుకుందాము. పెట్టేసిన తర్వాత నాకు లాకర్ ఉందండి, నల్గొండలో లాకర్ ఉంది, లాకర్లో పెట్టేసుకుంటా. ఇంకా ఊరికి మేము ఇలానే తిరుగుతాము. సిల్వర్ పైన నేను చెప్పేది అందరికీ అదే, సిల్వర్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి. నాకు తెలిసి ఇన్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాతకి సిల్వర్ కొనలేము. ఇప్పటికి ఆల్రెడీ వన్ ల్యాక్ అయింది కేజీ, అంటే తులం వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంది. సో ఒకప్పుడు అయితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కే వచ్చేది కదా అలా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి సిల్వర్ది ఇది తీసుకున్నాము, ఎలిఫెంట్ది. సో ఇంట్లో ఉంటే పూజలో ఉంటే మంచిదంట. సరే ఇంకా పూజలు ఆల్రెడీ మొన్నటి వరకు పెట్టేశాను, తీస్తున్నాను కాబట్టి ఇది. సో ఇలాంటి ఇలాంటివన్నీ మెయిన్ మెయిన్ థింగ్స్ అన్నీ కూడా నేను పర్సనల్ బ్యాగ్లో పెట్టేసుకొని క్యారీ చేసుకుంటాను. ఇవన్నీ కూడా నల్గొండలో నల్గొండకు వెళ్ళిన తర్వాత లాకర్స్లో పెట్టేసుకుంటాను. సో సిల్వర్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి.
సిల్వర్ నైన్ వన్ నైన్ అన్నాను కదండి, ట్రిపుల్ నైన్. సో సిల్వర్ కూడా ప్యూరిటీనే లేండి. ఇలా కాయిన్
గోల్డ్ కూడా తీసుకునే పరిస్థితిలో లేదు. గోల్డ్ వచ్చేసి ఒకప్పుడైతే పావులు అంటే two point five three grams వరకు వచ్చేది. వన్ గ్రాముకి పెట్టమని ఒకప్పుడు త్రీ గ్రామ్స్. సో అందుకే అసలు ఇయర్ అయితే నేను నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఇలా మాటిలు తీసుకుందామని. వాటి కోసం ఇయర్ నేను ఏమీ కొనలేదు, ఎందుకు మనీ వేస్ట్ చేసుకోవడం, ఒకటి అనుకున్నాం కదా అది తీసుకుందాం అనేసి. ఇదైతే వన్ గ్రాము. సో మొత్తం అయితే తీసేసినాను. ఇంపార్టెంట్ ఈ ఫైల్స్ అవన్నీ అవన్నీ కూడా ఇందులో పెట్టేసుకుందాము. మీకు ఒకటి చూపియాలి, చూడండి ఇవి కనిపిస్తున్నాయి కదా కాయిన్స్ అండి. నాకు ఇలా కలెక్ట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము అప్పట్లో, మళ్ళీ ఇవి కనపడవు కదా. సో ఇక్కడ ఉంది కదా టూ రూపీస్.
బ్యాక్ కెమెరా పెట్టాను, ఫ్రంట్ కెమెరా అంత కరెక్ట్గా కనిపించట్లేదని. సో ఇది వచ్చేసి టూ రూపీస్ నోటు, అలాగే వన్ రూపీ నోటు. ఇది మన నైంటీస్లో అంటే అవన్నీ అప్పట్లో నేను ఫస్ట్ నుంచి కూడా నా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇలా ఆ మెమరీస్ని కలెక్ట్ చేసుకోవడం మంచి హ్యాబిట్ అండి నాదైతే. ఏది కూడా మా పిల్లలదైనా నాకు సంబంధించింది, ఈవెన్ మా హస్బెండ్కి నాకు మా హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్స్ అవన్నీ కూడా నేను బాగా కలెక్ట్ చేసుకుంటాను. ఇది అప్పట్లో టూ రూపీస్ ఎలా ఉండే, ఇరవై పైసా. అండ్ నా దగ్గర ఆటానా పావులు అవి కూడా ఉన్నాయండి, అవి కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ లేదు, లాకర్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇందాక మీకు ఫ్రంట్ కావున పడలేదు కదా, అలా మీరు ఫైవ్ గ్రామ్స్ కూడా మీరు సిల్వర్ కాయిన్ తీసుకోవచ్చు, ఇలా చిన్న చిన్నగా ఉంటుంది. ఇదైతే లాస్ట్ లాస్ట్ ఇయర్ ఎండింగ్లో అలా తీసుకున్నాం. అప్పటి నుంచే మేము స్టార్ట్ చేసాము సిల్వర్ తీసుకుందాము. చూస్తున్నా కానీ సిక్స్ థౌజండ్ అయింది, అంటే టెన్ గ్రామ్స్ సిక్స్ థౌజండ్ అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది గ్రాము అనేసి, ఒక తులం అనేసి ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసామండి వీలున్నప్పుడల్లా తీసుకోవడము. ఇలా టెన్ బారు ఒకటి ఇంకా టెన్ బార్ ఇలా తీసుకున్నాము. ఈ ఇయర్ అయితే కొంచెం సిల్వర్ పైనే ఇన్వెస్ట్ చేసాము. సో
సో చూపించాలని కాదండి, గోల్డ్ కొనలేని సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా సిల్వర్ పైన ఇన్వెస్ట్మెంట్ చెయ్యండి. ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాతకి సిల్వర్ని కొనలేము పక్కన పెడితే మంచి గోల్డ్ లోన్ లాగానే సిల్వర్ లోన్ కూడా వచ్చేస్తాయి. వేస్తున్నాను కాబట్టి గోల్డే కొనలేదు. ఈవెన్ మా మ్యారేజ్ డేకి కూడా వన్ గ్రామ్ అయినా కొంటాను, బట్ ఇంకా అది మనకు ఒకటి ఉంది కదా, అది అయిపోయినాక చూద్దాం అన్నట్టు కదా నేనేమీ తీసుకోలేదు. అందరికీ చెప్తున్నాను, సిల్వర్ పైన ఇన్వెస్ట్మెంట్ చెయ్యండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే అసలు తెలుసా, గోల్డ్ని పక్కన పెట్టి అదే గోల్డ్ వన్ ల్యాక్ పెడితే తులం వస్తుందా, అదే సిల్వర్ తెలుసా మీకు, అదే మీరు వన్ ల్యాక్ పెడితే కేజీ వస్తుంది. సో మనము ఒక్కొక్కసారి ఒకేసారి అయితే మనం కూడా వన్ ల్యాక్ పెట్టి సిల్వర్ కొనాలంటే కూడా నా మనసు కూడా ఒప్పదు. బట్ ఒక పదివేలతోటి టెన్ థౌజండ్ పెట్టినాం అనుకోండి, పది తులాలు వస్తున్నాయి అన్నట్టు. ఈసారి మేము ఈ ఇయర్ అయితే నిజంగా చెప్పాలంటే సిల్వర్ పైన బాగా ఇన్వెస్ట్మెంట్ చేసాము. ఇది మాత్రం కరిగించను, ఈ బిస్కెట్స్ని నేను అస్సలు కరిగించడమే కానీ ఏముండదు. నాకు బిస్కెట్ ఇచ్చినాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు for example silver plate, silver bowl, పెద్ద పెద్ద కుందన్స్ ఆల్రెడీ నాకు పూజకి కావాల్సినవి అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఇక్కడ నేను పూజ నన్ను కొబ్బరికాయ కొట్టనియరండి. ముంబైలో లైఫ్ స్టైల్ వేరు, అందుకే నేను అన్ని లాకర్లో పెట్టేశాను. వెండి కుందను, వెండి కుంకుమ భరిణి అన్నీ తీసుకున్నాను. ఏంటి సింపుల్ పూజ చేయడానికి, పెద్ద పెద్ద మనం ఇంట్లో వ్రతాలు అలా చేసుకోవడానికి పెద్ద పెద్ద కుందన్స్ కావాలి కదా, అలా ఇది తీసుకుపోయి షాప్లో ఇస్తే నాకు అది ఇస్తారు. ఆ రోజు రేటుకి మనమైతే ప్యూర్ బిస్కెటే తీసుకున్నాం కాబట్టి నో ప్రాబ్లం అది. అందుకే నేను ఈ ఇయర్ అయితే నిజంగా చెప్పాలంటే సిల్వర్ పైన పర్లేదు కొంచెం ఇన్వెస్ట్ చేసినాం అని అని చెప్పాలి. సో మీకు కూడా ఆల్రెడీ మా కన్నయ్యకి మిన్నకి ఇది లాకర్లో ఉన్నాయండి. ఇది లాస్ట్ ఇక్కడ చిన్నగా ఉన్నప్పుడు మిన్నుకి బర్త్డే ఫంక్షన్ చేసుకొని ముంబైకి వచ్చాం కదా, వెండిది ఇది ముడతాలు కన్నయ్యకు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ ఇక్కడికి ఎందుకు ఇది అలానే తీసుకొచ్చాము, మర్చిపోయి అదే నడుముకి బర్త్డే ఫంక్షన్ చేసుకొని టూ డేస్కే వచ్చేసాం కదా, అలానే తీసుకొని వచ్చాము. పెట్టుకోవట్లేరండి ఇవి, మళ్ళీ వీళ్ళ పిల్లలకైతాయి. సో నేనైతే అస్సలు ఏది కూడా కరిగించడము మళ్ళీ మార్చడం అలాంటి ఏమి ఉండదండి. Old is gold. మనం చాలామంది ఏంటంటే మంచి మంచి డిజైన్స్ ఓల్డ్గా ఉందని మీరు కరిగిస్తారు, మళ్ళీ వేరే చేయించుకుంటారు, కానీ అలా మనకు తరిగే పోతుంది, ఏమీ రాదు. ఇది మా పిల్లల పిల్లలకి అవుతుంది, వాళ్ళ నానమ్మ ఇది ఇచ్చింది అని వాళ్ళు కూడా చెప్పుకోవాలి కదా. నాకు అలా ఇష్టం అన్నట్టు గుర్తులు జ్ఞాపకాలేనండి. మనం ఎంత సంపాదించుకున్నా ఇది మా వాళ్ళు ఇచ్చిర్రు, ఇది అమ్మమ్మ ఇచ్చింది, ఇది నానమ్మ ఇచ్చింది, తాతయ్య ఇచ్చిండ్రు, ఈ ఫీల్ ఉంటుంది చూడండి, అది లైఫ్ లాంగ్ ఉంటుంది. సో అందుకని. అండ్ నెక్స్ట్ ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయండి. పావులా మీకు గుర్తుందా? పావులా ఐదు పైసలు అవి కూడా నేను ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. మేబీ ఇక్కడ ఉందో లేదు, లాస్ట్ హైదరాబాద్ నుంచి రూమ్ షిఫ్ట్ చేసినప్పుడు అక్కడ అక్కడ ఉంటే నేను లాకర్లో పెట్టాను. ఈసారి లాకర్లో ఒక్కొక్కసారి వెళ్ళి మళ్ళీ ఇవన్నీ పెట్టినప్పుడు తీసుకొచ్చి చూపిస్తాను నేను ఖచ్చితంగా. అన్నీ కలెక్ట్ చేసుకుంటాను నేను, తెలుసా. ఇప్పుడు మీ మీ దగ్గర ఉన్నాయా ఈ ఐదు పైసలు, పది పది పైసలు ఉంది నా దగ్గర, రూ వన్ రూపీ అప్పటిది వన్ రూపీ, ఇంకా పావుల ఆటానా అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే అవి మళ్ళీ రావండి, పిల్లలకి తెలియాలి కదా, నైంటీస్ వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి అవన్నీ. సో అవన్నీ సో ఇంతేనండి, ఇవి మెయిన్ ఇంపార్టెంట్ మాత్రమే. ఇవన్నీ కూడా అదొక్క బ్యాగ్లో పెట్టేసుకుంటా, మిగతావన్నీ ప్యాకర్ మూవర్స్, ఆ బట్టలు అవన్నీ ఇక ఇల్లంతా చిందర చిందర ఉంది, వెళ్తున్నామంటే ఇంకెంతే ఉంటుంది. సో ఇయర్ అయితే మీరు కూడా సిల్వర్ పైననే చేయండి, గోల్డ్ కొనొద్దని చెప్పట్లేను, ఎక్కువ మనీ ఉంటే కొనొచ్చు, బట్ కొంచెం మనీ టెన్ థౌజండ్ పెడితే పది తులాలు వస్తుందండి సిల్వరు. ఏం చేసుకుంటాం అక్క సిల్వర్ అంటే, మీరు కొంటూ ఉండండి. ఫైవ్ ఇంకా ప్యాక్ చేసేసుకుందాము, అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే అయిపోతుంది. సిల్వర్ అయినా సిల్వర్ ఎప్పుడు కూడా బ్లాక్ కాదు. ఇప్పటికీ ఇది మేము కొని కూడా ఆల్మోస్ట్ ఒక్కొక్కటి five months six months one ఈ వన్ ఇయర్లోనే ఇవన్నీ, అంటే ఈ ఎయిట్ లాస్ట్ మా మ్యారేజ్ డే నుంచి కొన్నామండి, వన్ ఇయర్ అనుకోండి, మార్చ్ టు మార్చ్ మార్చ్ అలా. సో సిల్వర్ బ్లాక్ కావద్దంటే వాళ్ళు ఇస్తారు చూడండి, ఇలాంటి పేపర్ అయినా ఈ పింక్ ఈ పింక్ కలర్ పేపర్లోనైనా ఉంచితే సిల్వర్ బ్లాక్ అవ్వదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఇచ్చే ఏ కవర్లో ఉంచినా కూడా ఇలాంటి కవర్లో ఉంటే ఇంకా మంచిది, అసలు బ్లాక్ అవ్వదు, ఓకేనా. సో బ్యాగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కన్నయ్య బుక్స్ ఒకటి పెట్టేసుకుంటే అయిపోతుంది. వన్ అవర్లో అయిపోయింది లేండి, పెద్దగా ఏం లేదు, ఇంపార్టెంట్ ఇంపార్టెంటే కాబట్టి.
సో బ్యాగ్ ఒకటి పెట్టేశాను. ఇంకా బాక్స్లో మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు ఒక త్రీ ఫోర్ బాక్స్ అయితే ఇచ్చారండి, తెప్పించాను. ఇందులో బుక్స్ అండి, మెయిన్ స్కూల్కి వెళ్ళే పిల్లలు మీరు కూడా ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు పిల్లల బుక్స్ ఒక డబ్బాలో పెట్టేసుకోండి. అన్నీ బుక్స్ అనే కాదు, నేనైతే ఇంకా కవర్లు, shoe, school dress, tie, belt, next వచ్చేసి మాస్క్, ఇంకా రెయిన్ కోటు. హైదరాబాద్లో కూడా వర్షాలు వస్తాయి, కాకపోతే ముంబైలో వచ్చినంతగా అయితే రావులేండి ఎక్కడ. సో ఇంకా ఆ థింగ్స్ అంటే స్కూల్కి సంబంధించినవన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను. ఈ బాక్స్ పైన ఇంకా స్కూల్ ఐటమ్స్ అన్ని రాసి పెట్టేసుకుంటే మనం కంఫర్ట్ మనకి ఎలా అర్థమవుతుందో అలా ఐటమ్స్ అన్ని రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా తీసుకోవచ్చు. మళ్ళీ అక్కడికి ఈ రూమ్స్ అంటే ఎస్పెషల్లీ ట్రాన్స్ఫర్స్ అవుతున్న వాళ్ళకైతే ఎంత టార్చర్ ఉంటుందో తెలుసా. ఇంకా మాకైతే ఈ త్రీ ఇయర్స్కి ఇక్కడ సర్దుడు, అక్కడ సర్దుడు, రూమ్ షిఫ్ట్ చేసుకోడు, కనీసం ఒక వన్ మంత్ పడుతుందండి. ఇంకా కాకపోతే అక్కడ దగ్గరికి అంటే ఫ్యామిలీ అందరి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి అందరు వచ్చి కూడా నాకు మంచిగా హెల్ప్ చేస్తారు లేండి, ఒక్కదాన్ని ఏం కాకుండా. ఇక్కడికి వచ్చినప్పుడైతే మేము చాలా బాక్సులు తీయనే తీయలేదండి. ఇక్కడ ముంబైలో నో షెల్ఫ్, నో కబోర్డ్స్ అలా ఉంటాయి అన్నట్టు ఏమి తీయలేదు. సో ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో అవన్నీ అక్కడికి వెళ్ళినా ఇంకా త్రీ ఇయర్స్ ఉంటాం కాబట్టి అన్నీ తీసేయాలి. ఎరేజర్, పెన్సిల్, షార్ప్నర్ అన్ని థింగ్స్ ఇందులోనే పెట్టేశాను. ఈ రోజుకైతే ఈ రెండు చేశాను ఆల్మోస్ట్. ఇంక ఇప్పుడైతే ఫైవ్ అలా అయిందండి. మాస్క్, బుక్స్, ఇంకా rain coat, even socks, shoes, ఇవి కొన్ని అట్టాలు అన్నీ అయితే చేశాను. సో ప్రజెంట్ అయితే ఈ టూ బాక్సెస్ అయితే ఈ రెండు అయితే ఈ రోజుకి ఇంత అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక త్రీ డేస్లో వచ్చేస్తారు. ఇంకేమైనా మెయిన్ మెయిన్ ఉంటే ఇంకా వేరే బాక్స్లో పెట్టడము, గ్రాసరీస్ అన్నీ కూడా ఇంకొక బాక్స్లో పెట్ట అంటే మిగిలిపోయినవి ఉంటాయి చూడండి, సో అవి కూడా అలా పెట్టేసుకుంటే మిగతాదంతా వాళ్ళు వచ్చి ప్యాక్ చేసుకుంటారు. సో ఇది అండి. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.